ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము, అమావాస్య రోజు ఇలా చేశారంటే దుష్ట శక్తుల ప్రభావం అనేది తగ్గుతుంది, దూరం అవుతుంది. మనకి తెలియకుండానే ఈ మధ్యకాలంలో గమనిస్తే నెగటివ్ వైబ్రేట్ ఎక్కువగా ఉంటున్నది. మరి అంతా తొలగిపోవాలి అని అంటే అమావాస్య రోజు మస్ట్ అండ్ should ఇలా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. తెలుసో తెలియకో ఏవో నెగటివ్ అనేది సహజంగా ఈ మధ్యకాలంలో గమనిస్తే ఎక్కువగా ఉంటున్నది. సో అలాంటి నెగటివ్ అంతా కూడా పోవటం కోసము మీరు చేయాల్సిన అమావాస్య రోజు ఒక 21 లవంగాలు, మామూలుగా మనం ఇలా హారతి కర్పూరం వెలిగిస్తాము పూజా ప్రాసెస్ అంతా అయిపోయాక, ఆ వెలుగుతున్న కర్పూరంలోనే 21 లవంగాలు వేయండి. 21 లవంగాలు వేసి అవి కాలుతూ ఉన్నప్పుడు ఇల్లు మొత్తం కూడా చూపించండి. నెగటివ్ మొత్తం కూడా తొలగిపోతుంది. ముందు నెగటివ్ మొత్తం పోతుంది నాన్న. అలా చేయటం వల్ల ఇలా ప్రతి రూము కూడా, రూము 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 రూము, గది గది, ఇల్లు మొత్తం కూడా చూపించండి. ఇది ఒక పద్ధతి. రెండవ పద్ధతి, అమావాస్య రోజే నల్ల కుక్కకి, వీధి కుక్కలు నల్ల కుక్కలు ఉంటాయి, నల్ల కుక్కకి ఆహారం తినిపించండి. ఏదైనా బిస్కెట్ కావచ్చు, రొట్టె కావచ్చు, బన్ కావచ్చు, అలా ఏదైనా నల్ల కుక్కకి ఆహారం పెట్టండి. గుర్తు పెట్టుకొని మీరు ఇలా చేశారంటే నెగటివ్ మొత్తం పోతుంది, దుష్ట శక్తుల ప్రభావము మొత్తం కూడా దూరమైపోతుంది, పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. ఈ ఒక్క అమావాస్య అని కాదు, గుర్తుపెట్టుకోండి, ప్రతి అమావాస్యకి ఇలా చేయడానికి ప్రయత్నం చేయండి నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.